హలో హాయ్ గాయ్స్, నమస్తే, welcome back to our channel M Vijaya collection. మీరు ఏం చూస్తున్నారండి? చూడండి, అస్సలు గోల్డే కదా ఇవి, సేమ్ గోల్డే అనుకోండి. అస్సలు మనం ఇవి గోల్డ్ కాదన్నా కూడా పక్కన వాళ్ళు నమ్మే పరిస్థితుల్లో లేదండి. అంత బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. ఈ కలెక్షన్ ఎక్కడుందనుకుంటున్నారు? మనం ఎం విజయ కలెక్షన్లో ఉందండి. మీరు ఎక్కడి నుంచైనా బుక్ చేసుకోవచ్చు. ఆల్ ఇండియా కొరియర్ అవైలబుల్గా ఉంది. అబ్బబ్బా ఎంత బాగున్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అస్సలు ఎవ్వరు మిస్ అవ్వకండి. ప్రతి ఒక్క ఇయర్ రింగ్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఒక్కటే కదండి, మీరు వీడియో స్కిప్ చేయకోకుండా పూర్తి వీడియో చూసేయండి. ఎంత బాగున్నాయి అంటే అండి అంత బాగున్నాయి. ఇది మన విజయ కలెక్షన్కి మాత్రమే సాధ్యమండి, ఇంత డిఫరెంట్ కలెక్షన్ తేవడం. మీకు కూడా ఒకసారి వీడియో అన్ని విజిట్ అవ్వండి, మన కలెక్షన్ ఎలా ఉన్నది అని కూడా మీకు తెలిసిపోతుంది. చాలా అంటే చాలా బాగున్నాయండి. అబ్బా అస్సలు అయితే మనం పెట్టుకొని ఇవి గుమా గోల్డ్ ఇది ప అన్నా కూడా నమ్మరండి, ఎందుకంటే ఇది పంచలోహం అన్నమాట. సేమ్ గోల్డ్ రిప్లికా అండి. అసలు మనం గోల్డ్ ఎలా ఉంటుందో అలా వచ్చేస్తాయి పంచలోహం కాబట్టి మనం రెగ్యులర్గా వాడచ్చు. హాట్ వాటర్ పన్నా ఏం కాదండి, మనకి వన్ ఇయర్ వరకు వస్తాయండి మ్యాక్సిమం. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఇవి బుక్ చేసుకోవాలంటే మీకు నచ్చిన ear ring just screen shot తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. జస్ట్ అస్సలు మీకు కొద్దిగా లేట్ అవ్వచ్చు కానీ రిప్లై మీకు అవైలబుల్గా ఉందో లేదో చెక్ చేసుకొని వెంటనే పేమెంట్ చేసుకోండి. ఎందుకంటే గోల్డ్ రిప్లికా అండి, దొరకడం కష్టమైపోతుంది. కలెక్షన్ ఎంత తేవాలన్నా నాకే ఆశ్చర్యం అయిపోతుంది, అంత తొందరగా అయిపోతున్నాయి అస్సలు. ఇవి లోటస్ చూడండి, లోటస్ అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. ఇవి పెట్టుకున్నామంటే ఆటోమేటిక్గా లక్ష్మీదేవికి మనకి ఇష్టమైన దేవతలు కదా లక్ష్మీదేవి అంటే. అసలు అమ్మ అంత బాగున్నాయండి, నాకు ఏం చెప్పాలో కూడా మాటలు రాలేదు. ఇయర్ రింగ్స్ చూస్తుంటే నాకు చాలా చాలా బాగా నచ్చాయి. చాలా మోడల్స్ ఉన్నాయండి, చూడండి. ఏది నచ్చినా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. జస్ట్ అంటే ఎక్కువ ఎక్కువ ఉండదండి కలెక్షన్. చూసారు కదా, గోల్డ్ రిప్లికా అండి, ఇవి ఎక్కువ ఉండవు అనమాట. జస్ట్ స్క్రీన్ షాట్ తీయడం, వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వడం, పేమెంట్ చేయడం అంతవరకే అండి. మీరు ఎక్కువ లేట్ చేశారంటే కాదండి, మీకు ఇష్టం అవుతేనే మీరు బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ చూడండి. ఆల్ ఇండియా కొరియర్ అవైలబుల్గా ఉందండి, మీరు ఎక్కడి నుంచి అయినా బుక్ చేసుకోవచ్చు. మన ఛానల్లో గివ్ అవేస్ ఉన్నాయండి, ఎవరు మిస్ అవ్వకండి. ఎవ్రీ సాటర్డే గివ్ అవేస్ ఉన్నాయి. ఈరోజు వచ్చేసి ఈ టుడే సాటర్డే కదా, గివ్ అవే ఎవరికి వస్తుందా అని చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఈరోజు జ్యోతి అనే మేడం గారికి వచ్చిందండి.
గివ్ అవే వచ్చేసి మనకి సాటర్డే. నెక్స్ట్ వీడియోలో మనం గివ్ అవే గురించి చెప్పుకుందాం. మీరు కూడా ఈ గివ్ అవేని సొంతం చేసుకోవాలంటే ఏం చేయాలంటే జస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండాలి, షేర్ చేసి ఉండాలి, ఛానల్ అండ్ కామెంట్ సెక్షన్లో మీ లైక్ నెంబర్ మెన్షన్ చేసి ఉండాలండి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా గివ్ అవేని మీ సొంతం చేసుకో.